Hi friends, good morning. ఈ రోజుల్లో ఈ ఎండాకాలంలో వంట చేయాలంటేనే ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు వంట రూమ్లో. కానీ మా సీతమ్మ చూడండి, చక్కగా తను వండే వంటల్లో వాడుతున్నటువంటి కూరగాయలు, ఆకుకూరలు, నిమ్మకాయలు, టమాటోలు, సీడ్స్, డ్రై ఫ్రూట్స్, కళకు అనర్హం కాదేది అన్నట్టుగా ప్రతి ఒక్కటి. ఇదిగోండి పప్పాయ సీడ్స్ కూడా యూజ్ చేసింది. ఇలా అన్నీ యూజ్ చేస్తూ మా ఆల్ఫాబెట్స్, మా పేర్ల మీద ఉన్నటువంటి అక్షరాలని తను అందంగా తీర్చిదిద్ది మా కోసం కేటాయించి తన తన అమూల్యమైనటువంటిని సమయాన్ని మా కోసం వెచ్చించి మమ్మల్ని అందరినీ ఎంతో హ్యాపీగా ఉండేటట్టు చేస్తుంది మా సీతమ్మ తల్లి. ఎస్ అంటే శోభ, స్వప్న, శిరీష, సిరి యూరప్, ఇంకా సీతమ్మ, శిల్ప, సువర్ణ, ఇలా ఎంతోమంది ఉన్నాము. అలా ఎస్ అని దొండకాయలతో, బెండకాయలతో, కాకరకాయలతో ఇలా ప్రతి ఒక్క దాంతో రాస్తూ, ఎన్ అంటే నిర్మల గారు, బిఎన్ఎంఎస్ గ్రూప్ అడ్మిన్. అలాగే పి అంటే పద్మలు, ఏ అంటే అనురాధ, ఇలా ఒక్కొక్కరిని, ఎల్ అంటే లక్ష్మి అని, లక్ష్మి గారని, ప్రతి వాళ్ళకి తను చేస్తున్నటువంటి ఈ అక్షరాలను అంకితం చేస్తూ ఎంతో సంతోషపెడుతున్నటువంటి మా సీతమ్మకు thank you so much Sita. ఎంత అసలు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలుగుతాం మేము చెప్పు. ఇంత సంతోషాన్ని మాకు ఇస్తున్నావు. రోజు ప్రతిరోజు చూడడంతో ఈ అక్షరాలను చూసి ఎంతగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను తెలుసా. ఎందుకంటే ప్రతి ఒక్కటి కాలీఫ్లవర్ ఏంటి, ఇంకా మామిడికాయలు ఏంటి, టమాటాలు ఏంటి, పచ్చిమిర్చితో రాయనట్టుంది, ఇంకా చింతపండుతో, బీరకాయ ముక్కలతో, సొరకాయ ముక్కలతో, టమాటాలతో, బ్రోకలీతో, బ్రోకలీ కూడా చూడు ఎంత బాగా వాడిందో, పప్పాయ సీడ్స్ ఇలా కూడా వాడొచ్చని మాకైతే తెలియదు, ఇప్పుడే చూస్తున్నాము. చక్కగా అలంకరిస్తూ మంచి ప్రెజెంటేషన్ ఇస్తూ మాకు క్యారెట్తో, కొత్తిమీరతో, కీరాతో, దోసకాయ తొక్కలు కూడా పోనించ పోనివ్వలేదు మా సీతమ్మ. కలర్ఫుల్గా ఎంత బాగా రాసింది. ఇలాంటి సీతమ్మకి thank you so much Sita. అందరి తరపున నేనే చెప్తున్నాను నీకు. ఎంత పొద్దున్నే ఉదయాన్నే లేవడంతో తనకు కావాల్సినటువంటి కూరగాయల్ని బయట పెట్టుకొని తరుక్కొని చక్కగా మా కోసం మమ్మల్ని అందరినీ గుర్తు చేసుకొని అక్షరాల రూపకంగా చేసి వాటికి ఫోటో తీసి వాటిని మళ్ళీ మాకు గ్రూప్లో పెట్టి మళ్ళీ మేము ఎక్కడ మిస్ అవుతామో అని చెప్పి దానికి ఒక పిన్ చేసి మేము చూసుకునేదాకా చూ ఓపిక పట్టి మేము పె చెప్తున్నటువంటి కామెంట్స్ని వింటూ మాకు మళ్ళీ రిప్లైలు ఇస్తూ ఎంత అమూల్యమైనటువంటి తన సమయాన్ని వెచ్చించి తన భర్తకి పొద్దున్నే బాక్సులు రెడీ చేసి పిల్లలకి ఏడు గంటల వరకే స్నాక్స్ అని, లంచ్ బాక్స్ అని, వెరైటీ వెరైటీ. అంతేకాకుండా వాళ్ళ అమ్మాయి డాక్టర్ చదువుతుంది. అంత గొప్ప స్థాయికి తీసుకురావడానికి తను ఎంతో కృషి చేసింది సీతమ్మ తల్లి. అలా వాళ్ళ పాప కోసం పొద్దున్నే బాక్సులు, స్నాక్స్ అని తన కోసమే కాదు తన ఫ్రెండ్స్ కోసం కూడా రెడీ చేసి పెడుతుంది. ఇంకా వాళ్ళకి నచ్చినవి కూడా చేసి పెడుతుంది. అలాగే వాళ్ళ బాబు ఇప్పుడు ఇంటర్లోకి వచ్చాడు. ఆ పిల్లల కోసం కూడా ఎంత చక్కగా ఏడు ఏడున్నర టైం వరకే అన్నీ కంప్లీట్ చేసేసి వాళ్ళ ఆయన కోసం వంటలు చేసి మా అందరి కోసం ఇలాంటి అక్షరాలు రూపొందించి మమ్మల్ని ఆనందింపచేసి ఇలా మేము హ్యాపీగా ఉండేటట్టు చేస్తున్నటువంటి సీతమ్మ తల్లికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాము? తెల్ల ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఈరోజు ఇంకా ఏ అక్షరాలు పెడుతుందా, ఈరోజు ఏ ఏ పదార్థాలు యూజ్ చేస్తుందా మా కోసం అని ఎప్పటికప్పుడు మేము వెయిట్ చేయడము, ఎక్కడ మేము మిస్ అయిపోతాము అని దానికి పిన్ పెట్టడము, లేదంటే స్టార్ పెట్టడము, చపాతీలు కూడా చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా పెడుతుంది. కొబ్బరి ముక్కలు అవి కూడా కట్ చేసి పెడుతుంది. అసలు ఎంత ఓపిక సీతమ్మ తల్లికి. సీతాదేవిని చూసుకుని ఆనాటి సీతాదేవికి ఎంత ఓపిక ఉందో ఈనాటి మా సీతమ్మ కూడా తక్కువేమీ లేదని నిరూపిస్తూ మమ్మల్ని ఆనందింపజేస్తున్న సీతమ్మ తల్లికి thank you, thank you, thank you so much Sita. చాలా బాగుంది సీత. ఎల్లిపాయలతో కూడా, ఎల్లిగడ్డలతో కూడా, చింతపండుతో కూడా ప్రతి ఒక్కటి యూజ్ చేస్తున్నటువంటి మా సీతమ్మ తల్లి ఇదిగో నా పక్కనే ఉంది చూడండి. Thank you so much. Bye.